అమృతం.
గజానన, తమరు మా వెంట వచ్చి మీరు గాని సహాయం చేయకపోతే ఆ దుష్టుడు ఒకవేళ అమృతం తాగితే ఒక పెద్ద అనర్థమే జరుగుతుంది.
లేదు దేవేంద్ర, నేను తమరి వెంట రావడం లేదు.
గజానన, తమరు మా వెంట రావడం లేదా?
సూర్యదేవ, వాయుదేవ, అగ్నిదేవ, ఇంకా స్వయంగా దేవేంద్రుల వారు, మీ అంతటి శక్తివంతుల సామర్థ్యం ఆ అసురుణ్ణి ఏమీ చేయలేకపోయింది. అటువంటప్పుడు నేను ఒక బాలుడిని తనని ఎలా ఆపగలను?
ఒకవేళ ఏదైనా చేయగలిగితే అది మీరు మాత్రమే. గతంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను తమరి మహిమని గుర్తించలేకపోయాను. దయచేసి నన్ను క్షమించండి గజానన.
అమృతం.
అమృత భాండం దగ్గర రెండు బలమైన విషనాగులు ఎల్లప్పుడూ అమృతాన్ని కావలి కాస్తూ ఉంటాయి.
ఇక్కడ విషనాగులే కాదు, ఏమీ కనబడ్డం లేదు. అంటే దేవేంద్రుడు నన్ను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేశాడు. అది మన మంచికేగా. ఇప్పుడు నాకు ఏ ఆటంకం కలగబోదు. నా కార్యం మరింత సులభమైపోయింది.
నాగులు అంటే దేవేంద్రుడి మాట నిజమే. వీటిని దారికి అడ్డు తొలగించుకోవాల్సిందే. సమయం గడిచిపోతోంది. అమృత కలసం దగ్గరకొచ్చి కూడా దాన్ని పొందలేకపోతే అంతకు మించిన ప్రమాదం లేదు నాకు. లేదు, సింధూరుడికి ఓటమంటే తెలీదు.
దయచేసి నన్ను క్షమించండి గజానన.
ఆగండి దేవేంద్ర, తమరు నాకంటే పెద్దవారు. పెద్దలెప్పుడూ పిల్లల పాదస్పర్శ చేయకూడదు. ఈ విషయం నాకు మా అమ్మ చెప్పారు. పెద్దలను ఎప్పుడూ గౌరవించాలి. తమరు గనక క్షమాపణలు కోరాలనుకుంటే మా అమ్మగారిని కోరండి. ఎందుకంటే తమరి మాటలు వారికి ఎంతో బాధ కలిగించాయి.
తమరి మాటలు ఆచరణీయాలు గజానన. నాలోని అహంకారం నా వివేకాన్ని హరించివేసింది. నా మూర్ఖత్వంతో తమరినే అవమానించాను.
దయచేసి నన్ను క్షమించండి జగన్మాత.
మీ అందరి ముందు నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, మా పుత్రుణ్ణి ఎంతటి సమర్థుడిగా చేస్తానంటే అతడు తన కర్మలతో దేవత కావడం మాత్రమే కాదు, ఇప్పుడు చెప్తున్నాను, మీ దేవతలందరూ పూజించేలా చేస్తాను నేను. క్షమాపణలు చెప్పి పశ్చాత్తాపంతో తప్పును సరిదిద్దుకుంటే దేవేంద్ర ఆ తప్పు నుండి విముక్తుడవుతాడు. తమరి క్షమాపణలను నేను స్వీకరిస్తున్నాను దేవేంద్ర.
ధన్యవాదాలు మాత. తమరికి శత సహస్ర వందనాలు.
తల్లిని నేను కనుక నా సంతానం మనసు గాయపడితే నేను అస్సలు సహించలేను. అందువల్ల ఇంకా ఆలస్యం జరగనివ్వకూడదు దేవేంద్ర. మా పుత్రుడు గజాననుడు గనుక అమృతాన్ని రక్షించి మీ అందరినే కాదు సకల లోకాలని రక్షించగల సమర్థుడని మీరనుకుంటే తప్పకుండా పంపిస్తాను. ఒక మాట గుర్తుంచుకోండి దేవేంద్ర, భవిష్యత్తులో ఎప్పుడూ ఏ తల్లిని అవమానించడం మీ స్థాయికి తగదు. పుత్ర గజానన, ఇది నీ జీవితంలో మొదటి కఠిన పరీక్ష. ఇన్నాళ్ళు నీ సాధన గాని నేర్చిన విద్యలు కాని ఈ సవాలుని ఎదిరించడానికి చేసే ప్రయత్నాలే. వెళ్ళు పుత్రా, తనపై విజయం సాధించిరా.
తమరి ఆశీర్వాదాలే నాకున్న శక్తి అమ్మా. ప్రణామాలు తండ్రి గారు.
ఇప్పుడేం చెయ్యాలి? దీని నుండి ఎలా తప్పించుకోవాలి? అర్థమైంది ఉపాయం. నా కోసమే వెతుకుతున్నారు కదా మీరు. చూడండి, నేను ఇక్కడున్నాను.
ఆగండి ఆగండి అసురోత్తమా.
నువ్వా? నువ్విక్కడేం చేస్తున్నావు? ఒకవేళ నాకు అమృతం లభించకుండా చేయడానికి వచ్చుంటే నువ్వే చూడు, క్షణంలో అమృతం దగ్గరికి చేరుకుంటాను నేను. ఎవ్వరూ నన్ను అడ్డుకోలేరు డింబకా.
లేదు లేదు, నా మనసులో అలాంటి కోరికేదీ లేదు. మీ ఉద్దేశం ప్రకారం నేను మీ కార్యానికి అడ్డుపుల్ల వేస్తాననేగా.
అమృత కలశం తన చేతుల్లో ఉందేమిటి? ఒకవేళ అమృత కలశం తన స్థానంలోనే ఉండుంటే తన చేతిలో ఉన్నదేమిటి? హే బాలక, నీ చేతిలో ఉన్న అమృత కలశంలా కనిపిస్తున్నది ఏమిటది?
అరే, తమరెందుకు అనుమానిస్తున్నారు? తమరు అమృత కలశాన్ని చేరుకున్నారు కదా, ఇంకా తాగండి అమృతాన్ని.
తాగుతాను, తప్పక తాగుతాను. నన్ను అమృతపానం చేయకుండా ఎవరు అడ్డుకోలేరు బాలక, నువ్వు కూడా.
భలే కనిపెట్టారు మీరు. ఎన్ని ఆటంకాలను ఎదిరించి తమరు అమృత కలశం దగ్గరకొచ్చారు కనుక తమని ఎవరూ ఆపలేరు. కానీ ఏ కార్యంలో అయినా ఏర్పడే చివరి ఆటంకం చూడటానికి చాలా సులభంగా ఉంటుంది, కానీ దాన్ని అధిగమించడం ఎంతో కష్టంగా ఉంటుంది. నా మాట విని ఒక్కసారికి పదిసార్లు ఆలోచించి చూడండి. మీ ఎదురుగుండా ఉన్న కలశంలో అమృతం ఉందన్నారు కదా, లేక ఇంకెక్కడైనా ఉండి ఉంటుందా?
అమృత కలశం దాని స్థానంలోనే ఉంది కదా, దానిలో లేకపోతే అమృతం ఇంకెక్కడుంటుంది?
అవునా? మరి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? తక్షణమే అమృతపానాన్ని చేసి తమ లక్ష్యాన్ని నెరవేర్చుకోవచ్చు.
నన్ను అడ్డుకోవడం మానేసి ఈ బాలుడు పదే పదే నన్ను అమృతపానం చేయమని ఎందుకు ప్రేరేపిస్తున్నాడు? ఎందుకైనా మంచిది, ఆ కలశంలో అమృతం ఉందో లేదో చూస్తాను. చూడటానికి మంచినీళ్లలాగా కనిపిస్తుందేమిటి? నన్ను మోసగించడం లేదు కదా? అంటే తన దగ్గరున్నదే అమృతమా?
అసురోత్తమా, తమరెందుకు ఆగిపోయారు? అమృతం ముందే ఉన్నారు కదా, తాగండి తాగండి.
నాతోనే దాగుడు మూతలాడుతున్నారా? నిజమైన అమృతాన్ని కాకుండా కేవలం నీళ్లు తాగి అదే అమృతం అనుకుంటే ఎలా? తన దగ్గరున్నదే అమృతమై ఉంటుంది. లేకపోతే ఈ బాలుడికి నాతో ఆటలాడేంత ధైర్యమా?
సరే, తమరు సురాపానం చేసి ఆనందించండి, నేను వెళ్ళొస్తాను.
ఆగు బాలక, ఆ అమృత కలశాన్ని నాకివ్వు. ఆగు బాలక, ఆగు.
నేనివ్వను.
నా నుండి తప్పించుకోలేవు నువ్వు.
నన్ను మీరు పట్టుకోలేరు కదా.
నిన్ను పారిపోనివ్వను, నీ అంతు చూడకుండా వదలను.
భలే, ఈ ఆట భలేగా ఉంది.
ఇకనైనా నీ ఆటలు కట్టిపెట్టు బాలక. అమృతం నా చేతికివ్వు.
ఏది ఎవరికి లభించాలో వారికి అదే లభిస్తుంది. తమరికిదే రాసిపెట్టి ఉంది. ఇదిగో తీసుకోండి అమృతం.
ఇదేమిటి? ఇందులో పొగ తప్ప ఇంకేమీ లేదు. అంటే ఈ బాలుడు నాకు అమృతం దొరకకుండా చేశాడు. ఏ బాలక, ఇప్పుడు నిన్ను నా నుండి ఎవరూ కాపాడలేరు. బాలక, కేవలం నీ కారణంగా ఇన్ని భద్రతా వలయాలను ఛేదించినా కూడా నేను అమృతం పొందలేకపోయాను. ఇప్పుడు నీ మోసం కాదు, నా సాహసం గెలుస్తుంది. నేను నిన్ను నలిపి పారేస్తాను. ఇప్పుడే నీ అంతు తేలుస్తాను నేను. నేను ప్రయోగించిన ఈ పన్నగాస్త్రం తన విషంతో నిన్ను భస్మం చేసేస్తుంది.
నేను ఈ విష ప్రభావాన్ని విరిచేయాలి.
ఇక నా శక్తులతో బలాన్ని సాధించి నువ్వు ఎంత పెద్ద సమస్యనైనా ఎదిరించగల సమర్థుడవైనావు పుత్రా.
ఎలాగైతే వెలుగు రాగానే చీకటి నాశనమైపోతుందో, అలాగే నా ఈ అస్త్రంతో నీ విషం తుడిచిపెట్టుకుపోతుంది.
ఎలా విఫలమైంది నా పన్నగాస్త్రం!
ధన్యవాదాలు అమ్మా. తమరు ప్రసాదించిన ధనుర్బాణాల ముందు అసురుడి బాణం ఎక్కడా నిలబడదు.
నా విషాన్ని విరిచేయొచ్చు, కానీ ఈ ఆగ్నేయాస్త్రం నుండి తప్పించుకోలేవు నువ్వు.
ఓహో ఆజ్ఞ, ఎలాగో నాకు నీతోటి ఆడటం చాలా సరదాగా ఉంది. తమరు కూడా స్నానం చేయండి, మనసులో ఉన్న వేడి చల్లారిపోతుంది. చూడండి జలాస్త్రాన్ని చూడండి అసురోత్తమా.
అగ్నిని కూడా ఆర్పేశాడు నీటితో.
అసురోత్తమా, నీళ్లతో చల్లబడిందా కోపం? స్నానం చేస్తే అంతే ఉత్సాహంగా ఉంటుంది. భలే బాగుంది యుద్ధ క్రీడ.
బాలక, క్రీడ ఇప్పుడు చూడు అసలైన క్రీడ ఎలా ఉంటుందో. కాసుకో, చూపిస్తాను నీకు.
మీ శక్తికి నా యుక్తి ఉందిగా, క్రీడానందం అనుభవించండి.
బాలక, క్రీడ ఇప్పుడు చూడు అసలైన క్రీడ ఎలా ఉంటుందో. కాసుకో, చూపిస్తాను నీకు.
మీ శక్తికి నా యుక్తి ఉందిగా, క్రీడానందం అనుభవించండి.
ఇప్పుడు నా క్రోధం భయానక రూపం ధరించి మీ ముందుకొస్తుంది. చూస్తాను దాని నుండి ఎలా తప్పించుకుంటావో నువ్వు.
క్రోధం భయానక రూపంలో ఉండొచ్చు, కానీ అసురోత్తమ క్రోధం వివేకాన్ని హరించి వేస్తుంది. ఇదేమిటి, ఈయన బాణం కల్లోలం సృష్టిస్తుంది? తనెవరో అసురుడి కంటే క్రూరమైన వాళ్లా కనిపిస్తున్నాడు. ఈ మహాకాయుడు ఆ అసురుడి కంటే అధిక శక్తివంతుల్లా ఉన్నాడు.
దుష్ట బాలక, కాలితో నలిపేస్తాను నిన్ను. హా.